బృందావనం గోపికలు కృష్ణ భక్తిలో లీనమై ఉంటారు. కాని ఆ భక్తిలోనే మెల్లగా గర్వం మొలకెత్తుతుంది. కృష్ణుడి ప్రేమ మాకే ఎక్కువ, మాకు సమానమైన భక్తులు లేరు అని గోపికల మనసుల్లో భావన పెరుగుతుంది. సర్వజ్ఞుడైన కృష్ణుడు ఆ అహంకారాన్ని గమనిస్తాడు. భక్తిని శుద్ధి చేయాలని నిర్ణయిస్తాడు. ఒక ఉదయం కృష్ణుడు అకస్మాత్తుగా అదృశ్యమవుతాడు. బృందావనం నిశ్శబ్దంగా మారుతుంది. గోపికలు వెతుకుతారు, పిలుస్తారు, కాని కృష్ణుడు కనిపించడు. అప్పుడు గోపికలకు సత్యం అర్థమవుతుంది. మన గర్వమే కృష్ణుడిని దూరం చేసింది. అశ్రువులతో భూమిపై వాలిపడి ప్రార్థిస్తారు, ప్రభూ, భక్తిలో అహంకారం చేరింది, క్షమించు. ఆ వినయానికి కరిగిన కృష్ణుడు దివ్యకాంతితో తిరిగి దర్శనమిస్తాడు. కృష్ణుడు మృదువుగా చెబుతాడు, అహంకారం ఉన్న హృదయంలో నేను నిలవలేను. గోపికల గర్వం కరిగిపోతుంది. వినయమే నిజమైన భక్తి అని బృందావనం తెలుసుకుంటుంది. భక్తి అంటే గర్వం కాదు, వినయమే దైవానికి మార్గం. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి దయచేసి.